గురూపదేశ రత్నమాల అవస్థలు. విశాలమైన ఆకాశాన్ని వదిలి ఇతర నాలుగు భూతాలు పృథివీ, నీరు, అగ్ని, వాయువు ఉండగలవా? ఉండలేవు. ఉండగలిగినవైనట్లయితే నిష్కళంకమైన తురీ అవస్థకి వేరుగా మెలకువ, కల, నిద్ర అనే మూడు అవస్థలు కూడా ఉండగలవు. అంటే మెలకువ, కల, నిద్ర నిజం కావని భావం. నిద్ర తమస్సును చీల్చుకొని ప్రకాశించే సహజ తురీయావస్థలో దృఢంగా నిలబడలేని మందబుద్ధులకే మెలకువ, కల, నిద్ర అనే మూడవస్థలు గోచరిస్తాయి. వాటి మూడింటితో పాటు తురీయం, తురీయాతీతం అనే నాలుగు ఐదవ అవస్థలు కలిసి అవస్థా భేదాలని గ్రంథాలు చెబుతున్నాయి. వివరణ: గ్రంథాలు తెలిపిన తురియం తప్ప ఇతర జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురియాతీతం ఏవి నిజం కాదని భావం. ఈ భావాన్ని ఇంకా వివరంగా తెలుసుకోవడానికి ఉన్నది నలుబది అనుబంధంలోని ముప్పై రెండవ పద్యాన్ని చూడాలి. అహంకార రూప జీవుడున్నంత వరకే జాగ్రత్త స్వప్నావస్థలు, వాటి భేదాలు తెలుస్తాయని గ్రహించు. ఎగసే ఈ అవస్థలకు అభిమాని జీవుడు తాను ఎవరని విచారించి నశించినట్లయితే వానితో పాటు అవస్థా భేదాలు నశిస్తాయి. ఉత్తమమైన స్వాత్మ భక్తితో ఆత్మస్వరూప ప్రాప్తిని పొందిన జ్ఞాని ఎటువంటి వికల్పాలు లేని సహజ కైవల్య స్థితికి మారుగా వేరొక అవస్థ ఉండటాన్ని చూడడు. వివరణ: ఒక బట్టబయలు ప్రదేశంలో రెండు గోడలు కడితే ఆ బయలు మూడు భాగాలవుతుంది. అలాగే అవిద్య చేత తోచే జాగ్రత్త స్వప్నాలనబడే రెండు రకాల దేహాత్మ బుద్ధి కల్పనలతో మన సత్యస్థితి మూడవస్థలు పొందినట్లు తోస్తుంది. మన సహజ స్థితిలో జాగ్రత్త శరీరంలో కలిసిన దేహాత్మ బుద్ధి స్థితిని జాగ్రత్త అవస్థ అంటున్నాము. స్వప్న శరీరంతో కలిసిన దేహాత్మ బుద్ధి స్థితిని స్వప్నావస్థ అని అంటున్నాము. ఇట్లాగా అనుకుంటున్న మనం మూడవ భాగం అంటే ఈ రెండు శరీర ఉపాధులు కానీ మన యథార్థ స్థితిని నిద్రావస్థ అని అనుభవిస్తున్నాము. జాగ్రత్త స్వప్నాలనబడే రెండు గోడలు ఆత్మ విచారణతో నశిస్తే ఎటువంటి ఎల్లలు లేని ఒకే ఎరుకగా ఉండటాన్ని గ్రహిస్తాము. ఇలాగ గ్రహించే తరుణంలో దీనిని ఆ మూడు కాని నాల్గవ అవస్థగా భావించి దానికి తురీయం నాల్గవది అని నామకరణం చేశాము. అయితే తర్వాత ఈ తురీయం యొక్క కొత్తదనం నిజం కాదని, ఆ మూడవస్థలు నిజమైతేనే కదా ఇది నాల్గవ అవస్థ అని అనటానికి. అయితే ఆ మూడు అసత్యమని తెలిసిన క్షణం దానిని తురీయమనడం ఎందుకు అని తెలుసుకొనడం చేత ఇది తురీయం కాదు, మన స్వభావ స్థితి అని తెలుస్తుంది. కానీ శాస్త్రాలు ఈ స్థితికి మళ్ళీ తురీయాతీతమని ఒక పేరు పెట్టాయి. ఇవన్నీ జీవుడికి అజ్ఞాన దశలో ఆత్మజ్ఞానాన్ని గురించి చెప్పినటువంటి పదజాలాలే. తన ఉనికిని గురించిన ఎరుక ఒక్కటి తప్ప ఇక వేరే అవస్థలంటూ ఏవీ లేవు అని గ్రహించిన జ్ఞాని అనుభవం అవస్థాతీతమే.